జై జనసేన, జై జనసేన.
జై జనసేన,
ఏ ఊరండి? ఆ? ఇప్పుడు కూడా ఓకే ఓకే. చాలా ఓపిక క్రౌడ్ పరిస్థితి అన్నమాట ఇది. ఈ క్రౌడ్ పరిస్థితిలో
ఒక్కసారి ఆ కళాకారులకు గట్టిగా చప్పట్లతో.
జై జనసేన. మరి మార్చి పద్ పద్నాలుగవ తారీఖు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి akividu జనసేన పార్టీ ఆఫీస్ నుండి మేమందరం కూడా సమత్వం అయ్యి ఇక్కడ బయలుదేరడానికి రెడీ చేసుకున్నాం. ముందు రోజుగా మా పార్టీ ఆఫీస్కి విద్యుత్ అలంకరణ, అలాగే పూలతో డెకరేషను, రేపటికి ఏం కావాలో ఫ్లాగ్ ఇనాగ్రేషన్, కేక్ కటింగ్ అన్నీ కూడా పురమాయించుకుని దాని నిమిత్తం అందరూ కూడా నైట్ అక్కడ ఉండి కష్టపడ్డాం. మరి తెల్లారి పద్నాలుగవ తారీఖు బయలుదేరడానికి రెడీ అవ్వడానికి పొద్దున్నే మార్నింగ్ జెండా ఇనాగ్రేషన్ చేసిన తర్వాత, ఫ్లాగ్ ఇనాగ్రేషన్ అయిన తర్వాత కేక్ కటింగ్ చేసుకున్నాం. అలాగే ఇంకా ఇప్పుడే మొదలైంది ఫ్లాగ్ ఇనాగ్రేషన్. ఇప్పుడే ఫ్లాగ్ కడుతున్నాం. ఫ్లాగ్ కట్టిన తర్వాత కార్లన్నీ కూడా లైన్లో పెట్టి, ఫ్లాగ్ ఇనాగ్రేషన్ అంటే మాకు ఊళ్ళో టౌన్లో రెండు చోట్ల ఉంది. ఒకటి మా మండలం నుంచి మహిళా మండల ప్రెసిడెంట్ అయినటువంటి దీపాటి సునీత గారితో, అలాగే కొప్పర్తి నానాజీ గారితో ఎగరేయించడం జరిగింది. రెండవ ఫ్లాగ్ ఏమో పిల్లా బాబులు గారు, అలాగే దారపట్టి కన్నబాబు గారితో ఎగరేయించడం జరిగింది. అలాగే నంద్యాల శివ గారు. ఈ కార్లన్నీ రెడీలో పెట్టుకున్నాం పిఠాపురం బయలుదేరడానికి. చలో పిఠాపురం. మరి ఇవన్నీ కూడా కార్లు లైన్లో పెట్టుకుని వాళ్ళకి ఏం కావాలో సామాగ్రి అంతా అందించి, వాటర్ బాటిల్ కానీ, బిస్కెట్ కానీ, స్నాక్స్ కానీ, ఉదయం టిఫిన్ ఏర్పాట్లు కూడా చేసాం. ఆఫీస్లో టిఫిన్ చేసి బయలుదేరాం. మేము బయలుదేరే టైంకి బయలుదేరిన తర్వాత మేము పిఠాపురం వెళ్ళేటప్పటికి సుమారుగా మూడు నాలుగు మధ్యలో అసలు మాకు రోడ్డు మీదే బ్లాక్ అయిపోయింది. మొత్తం ట్రాఫిక్ ఎక్కడ వెళ్ళటానికి లేదు. అంత విపరీతమైన ట్రాఫిక్లో పడిపోయాము మేము. సభా ప్రాంగణానికి యువతలే చాలా దూరంలో.
ఈ ఆఫీస్లో మేము అన్ని ముందు బయలుదేరే ముందు రెడీ అయ్యే దానికోసం పెట్టుకున్నది ఇదంతాను. కార్లు లైన్లో పెట్టుకున్నాం. కార్లు బయలుదేరే ముందు అందరికి కూడా చక్కగా స్నాక్స్, టిఫిన్లు అన్నీ అందించాం. చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా బయలుదేరాం. ఇంకో విషయం చెప్పాలి ఇందులో మీకు ముఖ్యమైన, మరీ ముఖ్యమైన విషయం, చాలామంది సభకి రెండు ఒక రోజు ముందు, ఒక పూట ముందు వెళ్ళిపోతారు చూసారా. వీరెవరికి బాధ్యతలు లేని మనుషులు అనమాట. వెళ్ళిపోయి అక్కడ ఎంజాయ్ చేయటానికి కానీ నిజంగా అలా వెనకాల ఉండి పంపించడం అంటే చాలా కష్టం.
ఇది చించినాడ బ్రిడ్జి మీద బ్రిడ్జి మీద ఆగి అందరం ఒకసారి ఇక్కడ నుంచి ఫోటోలు తీసుకోవడం జరిగింది. అలాగే ఇదిగోండి, అసలు ట్రాఫిక్ మొదలైంది ఇక్కడి నుంచే. బయలుదేరాం నడుచుకుంటా ఇక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాం. దారిలో ప్రతి ఒక్కరు కూడా మేము బయలుదేరే చాలామంది ఆడవాళ్ళు రిటర్న్ అయిపోతున్నారు, ఎందుకంటే ఖాళీ లేదండి అని చెప్తున్నారు వాళ్ళు. అక్కడికి కూడా పాపం ఎటువంటి లోటుపాట్లు లేకుండా గెలిచిన ఎమ్మెల్యే అందరూ కూడా ఏ కాన్స్టిట్యూన్సీ ఆ కాన్స్టిట్యున్సీలో చాలా భారీ ఎత్తున భోజనాలు కానీ మజ్జిగ కానీ బాగా ఏర్పాటు చేశారు. మాకు పిఠాప మాకు చించినాడ బ్రిడ్జి దగ్గర భోజనాలు చాలా బాగా అరేంజ్ చేశారు. కర్డ్ రైస్, బిర్యానీ చాలా అద్భుతం అండి. వీళ్ళందరూ కూడాను ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా అందించారు కార్యక్రమానికి. పిఠాపురం ఇక సభా ప్రాంగణానికి లోపలికి వెళ్తున్నాం. చూద్దరు అసలు మీరు ప్రాంగణం ఎలాంటి క్రౌడ్ ఉందో జనాల్ని. సభ నుంచి చాలా మంది ఆడవారు కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు. దగ్గర దగ్గర రెండు మూడు కిలోమీటర్లు ఉన్నా సరే ఆడవారు ఎవరు కూడా లెక్క చేయకుండా అలాగే ముందుకు వెళ్ళిపోతున్నారు. పెద్దమ్మ గారు ఏ ఊరండి? కూడా ఓకే ఓకే, చాలా ఓపికగా వెళ్తున్నారు.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
తమ్ముడు, ఏ రిటర్న్ ఎక్కడికి వెళ్తున్నారు? ఖాళీ లేదా ఏంటి? ఏమ్మా వెనక్కి వెళ్ళిపోతారేంటి? ఏమ్మా ఏమ్మా వెనక్కి వెళ్ళిపోతున్నారేంటమ్మా? Okay okay. దగ్గర దగ్గరగా సభా ప్రాంగణం నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఇక వీళ్ళందరూ కూడా నడిచి వెళ్తున్నారు. ఎటు చూసిన జనసందోహం. ఆడవారైతే ఎంతో ఓపికగా మరి ఇంకా రెండు మూడు కిలోమీటర్లు ఉందనగా ఇంకా వీళ్ళందరూ కూడా వెళ్తున్నారు. జై జనసేన, జై జనసేన, జై జనసేన. మరి వీళ్ళందరూ జై జనసేన. రోడ్డు మీదే స్క్రీన్లు ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ జనం ఎక్కువ రద్దీగా ఉండగా. జై జనసేన.
బాబునికే బాబు అడ్డుపడు దాకా అడ్డుపడు దాకా జగన్కి మగుడు
పెట్టుకో.
జగన్కి మగుడు.
అక్కడ చూసాను నిన్ను.
జనం సరిపోక చాలా మంది రిటర్న్ అయిపోతున్నారు. సభా ప్రాంగణం ఇంకా మొదలవక ముందే అంటే మాకే భయం వేస్తుంది. ఇది ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, పట్టుకాకండి తీరా. జనం అంతా కూడా చాలా భయపడుతూ వెనక్కి వెళ్ళిపోతారు చూసారా. చాలా మంది జనం అంతా కూడా చాలా విపరీతమైన క్రౌడ్ పరిస్థితి అన్నమాట ఇది. ఈ క్రౌడ్ పరిస్థితిలో అసలు లేడీస్ కూడా ఆ పక్క లేడీస్ లేడీస్ కూడా
అటు అటు తిప్పు.
లేడీస్ అసలు లేడీస్ కూడా ఎంత ఓపికగా వస్తున్నారు. చాలా, ఎందుకంటే మాకు చాలా భయంకరంగా ఉందన్నమాట ఈ ఇక్కడ పరిస్థితి. అది చూస్తుంటే ఈ క్రౌడ్ లో మనం అసలు వెళ్ళగలమా లేదా అనేది.
బతికొచ్చాడు చాలా అనుకున్నాను, ఎందుకంటే ఎవరి మీద పడినా ఇరవై ముప్పై ప్రాణాలు
జై జనసేన. మరి మరి ఈరోజు మార్చి పద్నాలుగవ తారీఖు సందర్భంగా మరి చిత్రాడ గ్రామంలో పన్నెండవ ఆవిర్భావ దినం సందర్భంగా మరి ఇవాళ అసలు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే లోపలికి వెళ్ళే పరిస్థితే కనపట్టలేదు. చాలా క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. ఎటువంటి లోపలికి వెళ్ళే ఛాన్సే కనపట్టలేదు.
మనం మనం
వి ఇదేనా మెయిన్ మెయిన్ గ్రేడ్ ఇదేనా?
ఇదే మెయిన్ గేట్ సార్, మీరు లాంగ్ వెళ్ళాం కదా.
జాగ్రత్తగా ఉండకపోతే. హలో, మరి ఈ రోజున చిత్రాడ గ్రామంలో నేల తల్లి ఈ నిందాన్ని అన్నట్టుగా ఉన్న ఈ జనసందోహాన్ని చూసారా? మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాక జరిగే ఈ చిత్రాడ పన్నెండవ ఆవిర్భావ సభను ప్రతి ఒక్కరూ కూడా ఇచ్చేసి జయప్రదం చేశారు.
అసలు ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడానికి కూడా అదృష్టం ఉండాలి. రెండు కళ్ళు సరిపోవట్లేదు ఇక్కడికి వచ్చి. నేల తన్ని ఈనిందా అన్నట్టుగా
కుమార్, ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ. వావ్! Beautiful, beautiful. ఈసారి ఇలాంటి చూడాలంటే మళ్ళీ మనం మహారాష్ట్ర వెళ్ళాలి. కానీ మన జనసేన మనందరికీ ఎలాంటి
ఇవాళ అంత ఓపికగా జనం వచ్చి కూడా ఇక్కడ చూస్తున్నారంటే
అండ్ ఇప్పుడు మన మధ్యలో గౌరవనీయులు శ్రీ నారాయణ గారు మరియు శ్రీ విఘ్నేష్ మన మంత్రి శ్రీ విఘ్నేష్ గారి స్టేజ్ రాబోతుంది. సో
రాష్ట్ర అభివృద్ధిలో జనసేన మంత్రుల ప్రస్థానం. పౌర సరఫరాల శాఖ శ్రీ నాదెండ్ల ఎంతో కీలకమైన మంత్రి
ఒరే అటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి, అటు మేము తీస్తా ఉంటాం సార్.
నిత్యావసర వస్తువులను ప్రజల ఇంటి వద్దకు వారి కొరకు ఎంతో శ్రమించారు.
నీరసం వచ్చి కూర్చున్నారు ఇలా జనం పాపం నీరసం వచ్చి కూర్చున్నారు.
గత వైసీపీ ప్రభుత్వం రైతుల వద్ద కొన్న ధాన్యానికి పదహారు వందల కోట్లు బకాయి పెట్టింది. అధికారం చేపట్టిన వెంటనే ఈ పదహారు వందల కోట్ల బకాయిలు ముప్పై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించి రైతులకు ఏడు వేల మూడు వందల కోట్లు చెల్లించారు. ఐదు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూర్చారు. ఈ రైతుల మొత్తానికి మేము మూడింటికల్లా డబ్బులు కూడా మొత్తం మళ్ళీ ఫోన్ చేయండి. దాన్ని ఒకటి ఆరు గంటల పట్టింది మాకు డబ్బులు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్ల పంపిణీ.
రే వివిఐపి బాత్రూమ్ దగ్గరకు వచ్చాం మనం.
మన కోసం మన దగ్గరికి వచ్చి ఒక అరుదైన కళను మనకి చేసి చూపిస్తున్నారు స్టేజ్ పైన. కళాకారులందరినీ గౌరవించడం మనందరి బాధ్యత. దయచేసి అందరూ గట్టిగా చప్పట్లతో వారికి హర్షధ్వానాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు.
నాగరాజు గారు కొట్టొచ్చుగా, ఎవరున్నాడమ్మా?
కొట్టి ఎక్కడ
నాగరాజు గారు కొట్టు.
అరే కొట్టండి ఒకసారి. రాడు వచ్చినా రా, తీసుకెళ్ళారండి.
ఇలాంటి కళల్ని మనం కేవలం సినిమాల్లో మాత్రమే చూడగలం. బట్ మన జనసేన మాత్రం మనందరి కోసం లైవ్ లో ఇంతటి గొప్ప కళని మనందరికీ పరిచయం చేస్తుంది. ఒక్కసారి ఆ కళాకారులకు గట్టిగా చప్పట్లతో మన హర్షధ్వానాలు తెలియజేద్దాం. Everybody please put your hands together. ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు.
ఇలా పెట్టారు. ఎంతో కష్టపడి సభా ప్రాంగణానికి పోలీసు వారు ఎంతో సహకరించి చక్కటి క్రౌడ్ మేనేజ్మెంట్ చేస్తున్నారు.
Wow!
మేనేజ్మెంట్ క్రౌడ్ మేనేజ్మెంట్ పోలీసు వారు చాలా చక్కగా సహకరించి క్రౌడ్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ చేస్తున్న పోలీసు వారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
Come on, come on, everybody, ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
చాలా మంది బయటే ఉండిపోయారు, మార్గంలో ఎటు వెళ్తారు దారి లేక. సో క్రౌడ్ చూస్తే భయం వేస్తుంది.
ఉమ్.